మనం గమనించినట్లయితే చాలామంది చేతులకు దారాలను కట్టుకుంటూ ఉంటారు. అయితే గృహంలో పూజ చేసిన తర్వాత లేదా ఏదైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడు కానీ ధరిస్తూ ఉంటారు. అయితే అలా ధరించడం మంచిదే. కాశీదారము, తోరము అని పిలిచే వీటిని ధరించడం వలన ప్రయాణంలో ఎదురయ్యే దోషాలు, ఆటంకాలు అన్నీ పోతాయి. అలాగే శుభప్రదంగా ఎటువంటి ప్రమాదం లేకుండా ఇంటికి చేరుస్తాయి. అంతేకాక సర్వగ్రహాల వల్ల తగిలిన దిష్టి దోషాలు తొలగుతాయి. మనం తెలిసి తెలియక ప్రయాణంలో కానీ దేవాలయాలకు వెళ్ళినప్పుడు కానీ చేసే తప్పులను తొలగించుకునేందుకు కట్టుకునేవే ఈ నల్లదారాలు. నరుడి దృష్టి తగిలితే నల్లరాయి కూడా పగులుతుందనే సామెత మనకు తెలిసిందే. అయితే ఈ దృష్టి దోషం కేవలం మనుషులకు మాత్రమే కాదు, గృహాలకు, వస్తువులకు, వాహనాలకు, వ్యాపారానికి, చివరికి భార్యాభర్తల కాపురానికి కూడా తగులుతుంది. పిల్లలకి దిష్టి తగిలింది అనుకుంటే దిష్టి తీస్తూ ఉంటారు. ఈ దిష్టి పిల్లలకే కాదు, పెద్దవారికి కూడా తగులుతుంది. అప్పుడు వారు పని పట్ల శ్రద్ధ చూపించలేరు. విద్యార్థులకైతే చదువు మీద శ్రద్ధ తగ్గిపోతుంది. అదే వాహనాలకు దిష్టి దోషం తగిలితే ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. భగవంతుడు కూడా దిష్టి దోషం నుంచి తప్పించుకోలేడు. అందుకే ఆలయంలో పూజారులు హారతులు ఇవ్వటం, గుమ్మడికాయలను పగలకొట్టడం, అలాగే ప్రసాదం నివేదన చేసే ముందు తెరను అడ్డుగా పెట్టడం వంటివి చేస్తూ ఉంటారు. పిల్లలకు మొలతాడు కట్టడం, బుగ్గన చుక్క పెట్టడం, మెడలో ఆంజనేయ స్వామి లేదా ఇతర దేవతా ప్రతిమలను కట్టడం చెడు దృష్టి నుంచి తొలగించటానికే. కొత్త దుస్తులను ధరించే ముందు అందులో నుంచి ఒక దారాన్ని తీసి నిప్పులో పడేయటం లేదా కాటుకతో ఆ వస్త్రానికి ఒక చివరన చుక్క పెట్టడం చేయాలి. ఆంజనేయ స్వామిని ఉపాసించటం, ఈశ్వరారాధన చేయటం, కాలభైరవుడు, దుర్గామాత లేదా గౌరీదేవి వంటి వారిని ఆరాధించటం వల్ల దిష్టి దోషాల నుండి తప్పించుకోవచ్చు. సంధ్యా సమయంలో దీపం పెట్టడం, ధూపం వేయటం వల్ల దిష్టి దోష నివారణ జరుగుతుంది. వీటిని పాటించడం వల్ల మీకు తగిలిన దిష్టి దోషాల నుంచి విముక్తులవుతారు. అంతేకాక దిష్టి తగలకుండా ఆనందంగా ఉంటారని పండితులు చెప్తున్నారు. మరి మీరు కూడా ఈ పరిష్కారాలను పాటించి మీ ఇంటిని దిష్టి తగలకుండా కాపాడుకుని ఆనందంగా జీవితాన్ని గడపండి.
మర్చిపోవద్దు.